చిలివేరు శాంతయ్య గారు, మంత్రి పాత్రధారి పంచాది రమణారావు గారు, అలానే వశిష్ఠుడు పాత్రధారి శ్రీ ఇనపనూరి వసంత్ గారు, శుక్రాచార్యుడు పాత్రధారి ఇనపనూరి వసంత్ గారు. అలాగనే ఈ నాటకాన్ని చూడటానికి సార్ ఖమ్మం నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు శ్రీ కొండపల్లి జగన్మోహన్ రావు గారు వచ్చారు సార్. వారిని సాదరంగా మీ అనుమతితో వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి రండి సార్. మీరు నాటకం చూడటానికి వారు ఖమ్మం నుంచి వాళ్ళ నాటకం ఉందని తెలిసి వచ్చారు సార్. వారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, తర్వాత అలానే పెద్దలు అడవి శంకర్రావు గారు మేకప్ ఆర్టిస్ట్ గారు, అన్నయ్య రండి, పైకి రండి, మీ ఆశీర్వచనం కావాలి మాకు. అలాగనే ఈ నాటకంలో కోయ సింగన్న గంగన్న వేషధారులు మిత్రుడు రాజేంద్ర మరియు సార్ నరాల రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తుర్వసుడు పాత్రధారి లింగాలపాడు గోపి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పూర్ణుడు పాత్రధారి చిరంజీవి మిత్రుడు కిషోర్ రెడ్డి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, ఈనాటి నాటకంలో ప్రధానమైన రెండు కళ్ళు, యయాతి నాటకంలో రెండు కళ్ళు దేవయాని శర్మిష్ట పాత్రధారులు మా సంఘ సభ్యులు సార్ అమ్మ రమ్మ లహరి, మీ అందరికీ తెలిసినటువంటి నటీమణి లహరి. అలాగనే అమృతవర్షిణి ప్రఖ్యాతమైన నటి, నంది అవార్డు గ్రహీత, ఆవిడని కూడా వేదిక మీద బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కుమార్తె, బుర్రా సాయిమాధవ్ గారి చెల్లెలు, ప్రఖ్యాత సినిమా రచయిత బుర్రా సాయిమాధవ్ గారి చెల్లెలు, వారు ఈరోజు శర్మిష్ట దేవయాని పాత్రలు ధరించారు. అలాగనే ఇంకా ఈ నాటకంలో వృద్ధయాతి పాత్రగా నరాల రెడ్డి గారు వృద్ధయాత్రి పాత్ర ధరించారు. ఈ నాటకానికి సంగీతం అందించినటువంటి పెద్దలు కీర్తిశేషులు శ్రీ కేఎస్ఎన్ శర్మ మహోదయులు. ఆ పద్యాన్ని అట్లానే అచ్చుకు అచ్చు పట్టుకుని మాకు పలికించేటువంటి అన్న రమణన్నని కూడా హార్మోనియం రమణన్న ఎడ్లపాడు ఏలూరు దగ్గర నారాయణపురం. అలానే ఈ నాటకానికి కీబోర్డు సహకారం అందించిన తమ్ముడు సాయి తేజ, డోలక్ బ్రహ్మం గారు. అలానే ఈ నాటకానికి మాకు ఆహార్యాన్ని అందించి మంచి కర్టెన్లు, దుస్తులు, ఆహార్యాన్ని అందించిన మిత్రుడు శ్రీనివాసరావు, మంచి ఇంకొక శ్రీనివాసరావు లైటింగు, ఇంకా మిత్రులు మైక్ అండ్ లైటింగ్ శ్రీనివాసరావు గారు చిలకలూరిపేట, వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పెద్దలు మాట్లాడవలసింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు.
అందరికీ నమస్కారం. చక్కటి ప్రదర్శనకి అవకాశం ఇచ్చినటువంటి ముందు ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి నాటకాలు, విలువలతో కూడిన నాటకాలు సమాజంలో ప్రదర్శించబడితేనే సమాజంలో నీతి నియమాలు పెరుగుతాయి, ధర్మం వర్ధిల్లుతుందని నా అభిప్రాయం. Thank you, thank you అంతా.
అన్న అడవి శంకర్రావు గారు సీనియర్ మేకప్ మ్యాన్, ఈ నాటకం చూడటానికి ఇక ఆరోగ్యం సహకరించకపోయినా ఎక్కడో నిజాంపేట నుంచి ఈ నాటకం చూడటానికి నాకు 10 సార్లు ఫోన్ చేసి మరి నాటకం చూడటానికి వచ్చారు. అన్నగారికి నమస్కారాలు.
అందరికీ నమస్కారం. మధుర సుబ్బరాజు గారి నాటకం చూడడానికి నేను 2 ఏళ్ల మట్టు ఎదురు చూశాను. తెనాలి వెళ్ళేప్పుడు ఆ రోజు అయిపోయింది నాటకం, మిస్ అయ్యాను, బాధపడ్డాను. ఇవాళ పట్టుబట్టి మా అమ్మాయిని బతిమలాడి వచ్చాను నేను. నాటకం అత్యద్భుతంగా ఉంది, ప్రేక్షకులు తక్కువగా ఉన్నారు, ప్రతి సన్నివేశం బాగుంది. ఆయన బతుకున్నప్పుడు నాకు తెలియదు, కానీ ఆయన పోయిన తర్వాత ఆయన విలువ తెలిసింది. శర్మ గారు ఎంత చక్కటి సంగీతం సమూర్తి, ప్రతి పద్యంలో ప్రతి పాటలో ఆయనే కనిపించాడు నాకు. ఆ మహానుభావుని మర్చిపోవడం చాలా కష్టము. సుబ్బరాజు ప్రతిభ గారికి సహకరించిన కళాకారులందరికీ ధన్యవాదాలు చెబుతూ, ఈ పర్టికులర్గా ఏమనుకున్నట్టు చెబుతాను, ఈ అమ్మాయిల నాటకం నటన చూడడానికి వచ్చాను నేను. సాంఘికాలు అనేక సార్లు చూశాను, పౌరాణికాలు వాళ్ళు ఎలా చేశారని చూశాను. ఇద్దరు చాలా బాగా చేశారు. అంటే పౌరాణికం అమృతవర్షిణి, పౌరాణికం లహరి, సాంఘికం లహరి, సాంఘిక అమృతవర్షిణి అన్నట్టుగా చేశారు. చాలా బాగుంది. ఈ విషయంలో సుబ్బరాజు గారికి, మిత్రులకి, శాంతయ్య గారికి అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారం.
మా పొత్తూరు వెంకట సుబ్బారావు గారు ఏ కార్యక్రమం జరిపినా అద్భుతంగా ఉంటుంది. ఈ 5 రోజుల కార్యక్రమాల్లో మరి యయాతి నాటకం చివరి రోజు పెట్టారు. మరి మదిర సుబ్బరాజు గారు ఏ ఒక్క నాటకం తీసినా చాలా గొప్పగా ఉంటుంది. ఎట్లా అంటే దీనికి తాత్కారం మా పొత్తూరు వెంకట సుబ్బారావు గారే. ఎందుకంటే పొత్తూరు వెంకట సుబ్బారావు గారు ఏ నాటకం చెప్పినా, ఏ నాటకం ఏర్పాటు చేసినా ఎంతో అద్భుతంగా ఉంటుందో. మరి సుబ్బరాజు గారు కూడా ఏదైనా ఒక నాటకం తీస్తే ఆ నాటకం వెళ్ళి ప్రైజ్ తేవడమే. కళల కాణాచి ప్రప్రథమంగా పెట్టినప్పుడు నేను నాటకం చూశాను, అన్ని నాటకాలు చూశాను. పాదుకా పట్టాభిషేకం నాటకం అన్నీ చూశాను. పాదుకా పట్టాభిషేకం నాటకం చూసి సుబ్బరాజు గారికి ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా రాలా. సార్ నా నోటితోటి చెప్తున్నాను, కోటోటి మాట కోటి వరాల మూట మీకు వచ్చింది సార్ ఫస్ట్ ప్రైజ్ అని చెప్పాను. ఎమ్మటే వారు నాకు ఫోన్ చేశారు, అయ్యా నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే టీం వర్క్. మరి ఆయనకు మరి వీళ్ళందరూ సహకరించబట్టే వాస్తవం చెప్పాలంటే వీళ్ళిద్దరూ సోషల్ ఆర్టిస్టులు. నేను ఇందాక మా సుబ్బారావు గారితో ఏం చెప్పానంటే, సార్ మీ మాట వేదం, సుబ్బరాజు గారి మాట వేదం, ఈ అమ్మాయి చింతామణి, ఈ అమ్మాయి రాధను పెట్టి నాటకం పెట్టండి అని చెప్పాను. అడగండి కావాలంటే. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక ఎక్స్ప్రెషను. ఆ అమ్మాయి నాట్యం చేసింది, మరి ఈ అమ్మాయి రా. మరి ఆ నాటకంలో కూడా సుబ్బరాజు గారు శ్రీహరి పాత్ర, మరి తల్లి పాత్ర చాలా చక్కగా చేస్తారు. మరి రెండు మాటలు అమృతవర్షిణి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మా సుబ్బారావు గారి గురించి.
అందరికీ నమస్కారం అండి. పొత్తూరు సుబ్బారావు గారు ఆయన కళా పోషకులు. ఎంత కళా పోషకులు అంటే ఒక నాటకం ఆడించాలి అంటే ఈ రోజున ఎంతో ఖర్చుతో కూడిన పని. అలాంటిది మొన్నటికి మొన్న ఒక కరెక్ట్గా ఒక 5 months కూడా అవ్వడం లేదు, 5 or 6 months back జనవరిలో సంక్రాంతి పండగకి వరుసగా 3 రోజులు 3 హరిశ్చంద్రులు, పెద్ద కాస్టింగ్, మామూలు వాళ్ళని కూడా కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళని, వాళ్ళ రెమ్యునరేషన్స్ ఎలా ఉంటాయో మేము ఆడుతున్నాం కాబట్టి కొంత మాకు అవగాహన ఉంది. వాళ్ళ ఇచ్చి కూడా ఆయన అవకాశం కల్పించి అక్కడ 3 రోజులు అంత ఘనంగా జరిపించి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో 5 రోజులు జరిపించడం అంటే కత్తి మీద సాము. కానీ ఈ కళలు అంతరించిపోకూడదు అని చెప్పి పర్టికులర్లీ పద్య కళారంగం అనేది, పద్య నాటకం అనేది అంతరించకూడదు అని వెన్నుదండుగా నిలబడి ఆయన ఇంత శ్రమ కోర్చి, వాస్తవంగా ఆయన ఒక ఎంప్లాయ్, ఆయనకు అంత అవసరం లేదు, హ్యాపీగా శాలరీ తీసుకుని ఇంట్లో రిలాక్స్ అయిపోవచ్చు. బట్ అలా కాకుండా ఇన్ని గంటలు కూర్చుని ఇంత వెనకాల హార్డ్ వర్క్ చేసి శ్రీను గారు లాంటి వాళ్ళ సపోర్ట్, అందరూ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి ఆయన నడిపించి ఆయన కూడా ఇంత కష్టపడి ఇంత ప్రోత్సహిస్తున్నారు అంటే అలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా కళారంగం బ్రతికుంది. నిండు నూరేళ్ళు దీర్ఘాయుత, ఆయనకంటే చిన్నదాన్ని అయినా సరే ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను, ఆయన ఉండాలి, కళారంగాన్ని కాపాడుతూనే ఉండాలి. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇంకో ఇష్యూ, సుబ్బరాజు అన్నయ్య, వాస్తవంగా మాకు పౌరాణికం గురించి ఏమీ తెలీదు, లహరికి కానీ నాకు కానీ. మేము సోషల్ నాటకాలు పరిషత్తుల నుంచి వచ్చాం. ఈ రోజున మీ అందరిని మన్ననలు పొందగలుగుతున్నాం అంటే కేవలం మాకు అన్నయ్య పెట్టిన భిక్ష.
పర్వాలేదు, కరోనా లాంటి భయంకరమైన రోగాలు వచ్చినా పర్వాలేదు, ఎవరు మా చుట్టాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ కళాకారులుగా మాకేమైనా సమస్య వచ్చినా లోటు వచ్చినా ఇలాంటి మహానుభావులు ఉంటారు మమ్మల్ని ఆదరించడానికి. సో మాకు ఏ డోకా లేదు, ఎందుకంటే మేము కళాకారులం కాబట్టి అని కాలర్ రెగ్యులర్స్ చెప్తాం. Thank you.
పెద్దలు కృష్ణ గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను కూడా సోషల్ డ్రామా ఆర్టిస్ట్. నేను 40 సంవత్సరాల క్రితం ఇంటర్ కాలేజీలో బెస్ట్ యాక్టర్ వచ్చాను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. చాట్ల శ్రీరాములు గారు మాకు అప్పట్లో గురువు గారు. వారు నన్ను రంగానికి మొత్తం జీవితం కేటాయించమని కోరారు. అయితే మా మేనమామ చల్లా సుబ్రహ్మణ్యం, చల్లా లక్ష్మీకాంతం గారిని బలిజేపల్లి లక్ష్మీకాంతం గారితో వేశారు. మా మేనమామ కాలకౌశిడిగా వేశారు. వారి టీంకి ప్రొడ్యూసర్ మా మేనమామ. ఆయన క్లాస్మేట్ అద్దంకి శ్రీరామూర్తి గారు పసుపులేటి కన్నమ్మతో సినిమాలో చేస్తుంటే వారి కోసం సినిమా హాల్ కట్టించిన వ్యక్తి నా మేనమామ.
వాళ్ళ మనవాళ్ళు ఇప్పుడు కెనడాలో, అమెరికాలో చాలా పెద్ద స్థితిలో ఉన్నారు. వారి పేరును కూడా చేయాలి, మేము అది ప్లాన్ చేసుకున్నాం. సుబ్బారావు గారితో మాట్లాడతాను. సుబ్బారావు గారితో పరిచయం కొంతకాలంగా జరిగింది. చాలా నిశ్శబ్దమైన సైనికుడు ఆయన, చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి మా సంస్థ తరఫున 10,116 నేను ఇస్తున్నాను. వీరి నాటకాన్ని నాకు తమిళనాడులో 5 సెంటర్లు ఉన్నాయి. తమిళనాడులో మాది బాగా పేరు, రత్నశ్రీ, జయ నిర్మల, వీళ్ళందరూ, వనజకుమార్ వీళ్ళందరూ వచ్చారు. మేము సుబ్బరాజు గారి ఈ నాటకాన్ని నేను పెట్టిస్తాను. అయితే నేను వచ్చాను, అమెరికా వెళ్తున్నాను, అందువల్ల ఎప్పుడు డేట్స్ చెప్పలేను. కానీ తమిళనాడులో ఉన్న తెలుగు వాళ్ళు చూడాల్సిందే. తెలుగుకి ఇబ్బంది లేదండి. త్యాగరాజస్వామి కీర్తనలు, పోతన వారి భాగవత పద్యాలు, ఈ పౌరాణిక పద్యాలు ఉన్నంతకాలం తెలుగు భాష ఎక్కడికి పోదు. ఊరికనే అక్కడ పోయింది ఇక్కడ పోయిందని ఏదో రిపోర్ట్ ఇస్తారు. అంతటి అద్భుతమైనటువంటి భాష తెలుగు భాష. సంగీతానికి అతి చేరువలో ఉన్న భాష తెలుగు భాష.
సంగీతమేదో పాడినట్లు ఆశించులకు వినిపించు భాష.
అది 40 సంవత్సరాలుగా మేము తిరువయ్య త్యాగరాజ ఆరాధనలకి, చిదంబరం నటరాజస్వామి ఆరాధనలో ఉంటాము. అక్కడ అంతా గొప్పగా తెలుగు నేర్చుకున్నాం మేము. ఇక్కడ తెలుగు చదువుకొని తమిళనాడులో బాగా అభివృద్ధి చెందింది. ఎందుకంటే చామకూరు వెంకటకవి, మేలటూరు భాగవతం అన్నీ తెలుగు అన్నీ అక్కడే ఉన్నాయి. అక్కడ ఆదరిస్తారు. ఒక సంగీతం, ఒక హార్మోనియం పెట్టి పట్టుకుంటే ఇక్కడేమో చాలా చిన్న చూపుగా ఉంటుంది. అక్కడ సరస్వతి పుత్రుడు అంటాడు, అదే తేడా. అదే హార్మోనియం పెట్టి ఇక్కడికి అక్కడికి ఉంది తేడా. మా గురువు గారు చెప్పాలి, చెంబై వైద్యనాథ భాగవతారు శిష్యుల దగ్గర కర్ణాటక సంగీతం నేర్చుకున్నాము. త్యాగరాజ సంగీత కళాశాల పెట్టి 350 మందిని తయారు చేశాం. అద్భుతమైన గాయకుడు. అట్లా కాకుండా పద్య నాటకంలో అంజలి పిక్చర్స్లో హార్మోనిస్టు అక్కినేని నాగేశ్వరరావు గారు సజ్జన్న మూట కట్టుకుని వారింటికి వచ్చి నేర్చుకున్నారు. పీసపాటి నరసింహమూర్తి గారు పావలా ఇచ్చి నేర్చుకున్నారు. పీసపాటి నరసింహమూర్తి గారు పావలా ఇచ్చి నేర్చుకున్నారు. వారి దగ్గర కిళాంబి కృష్ణమాచార్యులు గారు వెళ్ళి పీసపాటి గారిని సెలెక్ట్ చేసుకున్నారు. పీసపాటి గారు ఆ మాట నాకు రవీంద్ర భారతిలో చెప్పారు. చాలామంది ఒప్పుకోలేదు. అట్లాగే బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారంటే వారి యొక్క నటన 1978లో చింతామణిలో వేశారు. వారు తెనాలిలో ఎంత గొప్పగా వేశారు. వారు మా నాటకానికి వచ్చారు. జయ నిర్మల మేము కృష్ణుడిగా వేసినప్పుడు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. వారితో నాకు సత్యభామ, నేను తిలాభాన కృష్ణుడు ఫేమస్. ఎందుకంటే మా పాటలు బాగుంటాయి, ఆ బేస్ వాయిస్లో పాటలకి ఎక్కువ ఉంటుంది. అందుకని మాకు బొంబాయిలో వచ్చినప్పుడు మీ నాన్నగారు సత్యభామ నేను కృష్ణుడు వేయాల్సింది, నేను ఉద్యోగరీత్యా ఇతర దేశాలకు వెళ్ళాల్సి వచ్చి అప్పుడు కుదరలేదు. కానీ వారంటే అమితమైన గౌరవం. అలాంటి గొప్ప నటుల వారి సంబంధించి వారి అమ్మాయి మనం చూసాము. అట్లాగే అమ్మాయి పేరు లహరి, ఎంత అద్భుతంగా చేశావమ్మా.
ఎంత అద్భుతంగా చేశావు. ఎందుకంటే పౌరాణిక నాటకం ఒక పద్యాలు పాడిన వాళ్ళతో కాలేదండి. మాధవపెద్ది వెంకటరామయ్య గారు ఆయన కన్ను దుర్యోధనుగా వేసి అట్లా నుంచుని చూపిస్తే మిగతా వాడికి సుట్టిపోదు. పద్య నాటకం పద్యం ఒక్కటి పాడితే కాదు, మిగతా వాళ్ళు కూడా వారి యొక్క హావభావాలతో వారి యొక్క మాడ్యులేషన్ తోటి మెప్పించిన నాటక రంగం పౌరాణిక నాటకం తెలుగు భాషను పరిపుష్టి చేసింది. పౌరాణిక నాటకం కోసం కొన్ని వందల ఎకరాలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. 12 మంది ఉన్నారు నా దగ్గర. మా మేనమ్మ 350 ఎకరం పొలం ఖర్చు పెట్టారు. ఎందుకంటే అంత వాళ్ళు అంతటి పునాదులు వేశారు కాబట్టి ఈ నాటక రంగం ఇప్పటికి నిలిచింది. పైగా తెలుగు పౌరాణిక నాటక రంగంలో మీరు భారతదేశం మొత్తం చూడండి, మహాభారతం తెలుగు వాళ్ళు వేసినట్టుగా ఎక్కడ లేదండి. తెలుగు వాళ్ళదే పద్యం సొంతం. ఊరికినే ప్రతివాడు అక్కడ ఉంది, అక్కడ రాగం పాడాడు, ఇక్కడ పాడాడు కాదు. భాష గొప్పతనం పద్య నాటకంలో తెలుగు భాషదే, దాంట్లో సందేహం లేదు. ఎంతో మహాత్ములు ఎడవల్లి సూర్యనారాయణ గారు బళ్ళారి రాఘవుని మించి చేసేవారు. ఆయన వెళ్తుంటే మైలవరం జమీందారు దాంట్లో వారు అంత నాటకాలు వేశారు. అంతటి మహానుభావులు ఈ నాటక రంగానికి ఎంతో చేశారు. కాలాతీతమైనప్పుడు కూడా రెండు మాటలు చెప్పాలన్న భావనతో చెప్తున్నాను తప్పితే ఇంకా ఏ ఉద్దేశం లేదు. మేము ఈ పౌరాణిక నాటకాన్ని తమిళనాడులో నేను చేయాలని కోరిక. ఎందుకంటే తమిళనాడులో ప్రతివాడు ఆనందిస్తారు, ఒక్క బిట్టు పెడితే చాలు వాళ్ళు అంత ఆనందం. మా సుబ్బరాజు గారిని కోరుతున్నాము, మాకు వారు సహకారం అందిస్తానని ఆశిస్తూ, తర్వాత సుబ్బరాజు గారి గురించి ఒకటి చెప్పాలి. ఈ భాష మీద చాలా పట్టున్నది ఆయనకి. ఇవాళ చూడండి ఎంత చెప్పారు. మనం అందరం నాటకాలు చూస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం, కానీ దానికి సంబంధించినటువంటి ఆ గ్రంథ సేకరణ కానివ్వండి, ప్రజలకు వారు అందించడంలో చాలా చాలా ముందు వరుసలో ఉన్నారు వారు సుబ్బరాజు గారు. వారంటే నాకు అదే అభిమానం. మేము కలిసి కూడా వేసాం, విజయవాడలో వేసాం, మేము తులాభారం వేసాం, మీరు చింతామణి వేశారు ఆ రోజున, రత్నశ్రీ వాళ్ళు చింతామణి, నేను ఆచంట బాలాజీ నాయుడు, మేము గణేష్ దాంట్లో హనుమంతరావు చౌదరి, నేను వేసాం. చాలా ఆనందంగా ఉంది. మరి ఒక్క మాట సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నేను కొంచెం 2 నిమిషాలు తీసుకున్నాను. అయితే 5 రోజులు చూస్తున్నాను కాబట్టి నా టైం 5:20 సెకండ్ల చొప్పున పెంచుకున్నాను నేను. చాలా ఆనందం ఉంది. ధన్యవాదాలు.
కళ్యాణాద్భుత గాత్రాయ
5 రోజులు కూడా మనకు హాలు ఫ్రీగా ఇచ్చినటువంటి హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ ఖాజా సూర్యనారాయణ గారికి, మన అపోలో ఫార్మసీ వాళ్ళు 5 రోజులు కూడా జ్యూస్ ఇచ్చారు. వాళ్ళకి అందరు కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you much.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద.